Hi, welcome to A B P Desam. ప్రస్తుతం మనం అనంతపురం జిల్లాలోని ఆర్డిటి స్టేడియంలో ఉన్నాం. అయితే ప్రస్తుతం ఇక్కడ duleep trophy జరగడానికి పెద్ద ఎత్తున బీసీసీఐ సన్నాహాలు మొదలుపెట్టింది. దీనికి సంబంధించి ఆర్డిటి స్టేడియంకి సంబంధించి కూడా బీసీసీఐ పిచ్ క్యూరేటర్ ఉన్నారు. అయితే మనతో మాట్లాడడానికి సార్ చెప్పండి, ఇక్కడ పిచ్చులు ఎలా ఉంటాయి, ఏంటి అసలు ఈ గ్రౌండ్లో?
అనంతపూర్కి సంబంధించి ట్రెడిషనల్గా మన అనంతపూర్ పిచ్లు ఫాస్ట్ బౌలర్లకు సహకరిస్తాయండి. అది ఎందుకంటే పేరు మోసినది. ఎందుకంటే ఇక్కడ ఆడిన పదహారు రంజీ ట్రోఫీ మ్యాచ్లో పదహైదు మంది ఫాస్ట్ బౌలర్లు మనకు ఫైవ్ వికెట్ అంతకంటే ఎక్కువ తీసి రాణించడం జరిగింది. సో ఇది న్యాచురల్గా ఫాస్ట్ బౌలర్స్కి హెల్ప్ చేసే వికెట్. సో ఈ ఇరవై ఐదో తేదీ నుంచి బీసీఐ పిచ్ కమిటీ వాళ్ళు వచ్చి ఈ పిచ్ని హ్యాండ్ ఓవర్ చేసుకొని వాళ్ళ ఆధ్వర్యంలో ఈ duleep trophy మ్యాచెస్ కోసం వాళ్ళు ప్రత్యేకంగా సిద్ధం చేయడం జరుగుతుంది.
అంటే ఇక్కడ ఎప్పుడైనా నేషనల్ మ్యాచ్లు జరిగాయా? అసలు జరిగింటే ఆ పిచ్చింగ్ ట్రాక్స్ ఎలా ఉంటాయి? ఇక్కడ ఎంత మాత్రం ఎన్ని పిచ్చింగ్ ట్రాక్స్ ఉన్నాయి ఇక్కడ ఈ స్టేడియంలో?
సో మన అనంతపూర్ జిల్లా క్రికెట్కి సంబంధించి పంతొమ్మిది వందల అరవై రెండులో ఒక బోర్డుకు సంబంధించి నైన్టీన్ సిక్స్టీ టూలో మన ఇరానీ ట్రోఫీ మ్యాచ్ జరిగింది. దాని తర్వాత మరి duleep trophy మ్యాచ్ అంటే అరవై రెండు సంవత్సరాల తర్వాత ఇక్కడ జరుగుతూ ఉంది. సో మొదటి మ్యాచ్ ఇరానీ ట్రోఫీ మ్యాచ్ మనం పీటీసీ మైదానంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ మన ఆర్డిటి ప్రధాన మైదానంలో ఈరోజు duleep trophy మ్యాచ్ జరుగుతుంది. దానికి సంబంధించి పిచ్చెస్ అన్నీ సిద్ధంగా ఉన్నాయి, ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. మనకి ఇక్కడ పదమూడు పిచ్లు ఉన్నాయి. పదమూడు పిచ్చులు కాను ఒక నాలుగైదు పిచ్చులు ఈ మ్యాచ్లకు సెలెక్ట్ చేసుకొని పిచ్ ప్రిపరేషన్ చేసే అవకాశం అయితే బీసీఐ వాళ్ళు ఆలోచిస్తున్నారు.
ఇక్కడ అవుట్ ఫీల్డ్ కావచ్చు, ఎలా ఉంటుంది మొత్తంగా ఈ వెదర్కి ఎలా ఉంటుంది అసలు?
ఇక్కడ మీరే చూస్తున్నారు, అవుట్ఫీల్డ్ అనేది పచ్చగా లష్ గ్రీన్ తోటి మొత్తం మన అంతర్జాతీయ ప్రమాణాలకు ఏమాత్రం తగ్గకుండా మన అవుట్ఫీల్డ్ అయితే ఉంది. సో డ్రైనేజ్ సిస్టమ్ కానీ, తర్వాత ఇక్కడికి సంబంధించిన గ్రౌండ్ ఎక్విప్మెంట్ కానీ అన్నీ అంతర్జాతీయ స్థాయికి ఏమీ మాత్రం తగ్గకుండా ఉన్నాయి. అన్నీ మనము వారి ఆధ్వర్యంలో మ్యాచ్లు బాగా జరగడానికి ఇంకా కావాల్సిన సూచనలు అయితే వారు చేసి ఉన్నారు. వాటి ఏర్పాట్లన్నీ ఇరవై ఐదో తేదీకి పూర్తయ్యి మొత్తం సర్వాంగ సుందరంగా మ్యాచ్కి అయితే సిద్ధమవుతుంది మ్యాచ్.
అంటే ఫస్ట్ టైంగా ఇంటర్నేషనల్ మ్యాచ్లు జరుగుతున్నాయి. దాదాపు ఇండియన్ ప్లేయర్స్ అంతా కూడా ఆల్మోస్ట్ ఇక్కడ చేరబోతున్నారు. ఆ స్టాండర్డ్స్ని మెయింటైన్ చేయాలంటే స్టేడియంలో ఏమేమి ఫెసిలిటీస్ ఉండాలనుకుంటున్నారు?
సో ఇక్కడ మనము ప్రధానంగా రెండు మైదానాల్లో మ్యాచ్లు మ్యాచ్లు జరుగుతాయి మా ఐదో తేదీ నుంచి. తర్వాత వాటికి సంబంధించి ప్రాక్టీస్ ఫెసిలిటీస్ కోసం మన ప్రత్యేకంగా ప్రాక్టీస్ మైదానం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే రెండు మైదానాల్లో మనకు మొత్తం ఇక్కడ మెయిన్ గ్రౌండ్లో పదమూడు పిచ్లు ఉన్నాయి, సెకండ్ గ్రౌండ్లో పది పిచ్లు ఉన్నాయి. వాళ్ళ ప్రాక్టీస్కి ఎటువంటి ఏర్పాట్లు చేయాల్సిన, అంతర్జాతీయ క్రీడాకారులకు ఎటువంటి ఏర్పాట్లు చేయాలో అవన్నీ ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. మనకు ఎటువంటి లోటు అయితే లేదు. వారికి ఎటువంటి సౌకర్యం కలగకుండా ఈ మ్యాచ్లు అయితే దిగ్విజయంగా ముగిస్తామనే ఆశాభావం అయితే మాకుందండి.
ఆ ప్లేయర్స్ ఎప్పుడు రాబోతున్నారు, ఎప్పటి నుంచి మ్యాచ్లు జరగబోతున్నాయి ఇక్కడ?
మ్యాచ్లు రెండవ తేదీ సాయంత్రానికి క్రీడాకారులందరూ మన వారి వారి హోటల్స్కి చేరుకుంటారు. మూడు నాలుగు తేదీల్లో ప్రాక్టీ ప్రాక్టీస్ సెషన్స్ ఉంటాయి. ఐదవ తేదీ నుంచి మన క్రీడా మైదానాల్లో రెండు మ్యాచ్లు ఐదు మ్యాచ్లు జరుగుతాయి. ఐదు మ్యాచ్లు ఒక్కొక్క మ్యాచ్ నాలుగు రోజుల పాటు మొత్తం పన్నెండు రోజుల పాటు ఇక్కడ వాళ్ళు మ్యాచ్లు ఆడబోతున్నారు.
ఇక్కడ మళ్ళీ ఆర్డిటీ కోచ్ యుగేందర్ రెడ్డి ఉన్నారు. మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ అయితే ఈ స్టేడియంకి సంబంధించి కూడా మొదటి నుంచి కోచ్గా ఉన్న యోగిరెడ్డి ఉన్నాడు. అన్న చెప్పండి, ఇక్కడ ఈ స్టేడియం ఎలా ఉంటుంది, అసలు పిచ్చింగ్ ట్రాక్స్ ఎలా ఉంటాయి, ఏంటి అసలు?
సో జనరల్గా మనది ఒక ఫాస్ట్ బౌలింగ్ పిచ్కి హెల్ప్ ఉంటుంది ఎప్పటి నుంచో. లైక్ మీరు బ్యాటింగ్ బౌలింగ్ షీట్ చూస్తే ఇక్కడ, సో బ్యాట్స్మెన్స్ ఎవరైతే స్ట్రైట్గా అంటే వర్టికల్ షాట్స్ ఆడతారో వాళ్ళకి చాలా అడ్వాంటేజ్ ఉంటుంది. అదే అట్లాగే ఫాస్ట్ బౌలర్స్కి త్రూ అవుట్ ఫోర్ డేస్ కూడా వికెట్ హెల్ప్ ఉంటుంది. అండ్ then చాలామందికి నేను చూసాను, లైక్ మన జిల్లాలో ఉన్న వాళ్ళకి ఇది చిన్న గ్రౌండ్స్ అనే ఉద్దేశం ఉంది. ఇది చిన్న గ్రౌండ్స్ అయితే ఏవి కాదండి, రెండు గ్రౌండ్స్ కూడా పెద్ద grounds. Like especially Anantapur cricket ground వచ్చి ఎయిటీ టూ యార్డ్స్ బౌండరీ ఉంది. అండ్ అనంతపూర్ ఏడీసీఏ గ్రౌండ్ వచ్చి సెవెంటీ టూ యార్డ్స్ ఉంది. సో జనరల్గా ఇప్పుడు మీరు చిన్నస్వామి స్టేడియం చూస్తే ఐపీఎల్లో సిక్స్టీ యార్డ్స్కే బౌండరీస్ పెడతారు. సో మనం మోస్ట్లీ సెవెంటీ యార్డ్స్తో ఈ duleep trophy మ్యాచెస్ అనేది జరుగుతాయి. ఎక్కడ చిన్నది అనేది కాదు, ఎందుకంటే గ్యాలరీస్ లేవు కాబట్టి మనకి చిన్నదని అనిపిస్తుంది. కాకపోతే అవుట్ ఫీల్డ్స్ కూడా one of the top outfields Anantapur cricket ground especially చాలా కుషన్డ్గా ఉంటుంది. చాలామంది ఇంటర్నేషనల్ ప్లేయర్స్ మన దగ్గర ఆల్రెడీ ఆడినారు రంజీ ట్రోఫీ మ్యాచెస్లో. మనం ఇంతవరకు ఒక సెవెంటీన్ ఫస్ట్ క్లాస్ గేమ్స్ చేసాం మన అనంతపూర్ క్రికెట్ గ్రౌండ్లో. సో ఏ మ్యాచ్ కూడా వాతావరణంతో కూడా కంప్లీట్గా వాష్డ్ అవుట్ లేదు. ఎస్పెషల్లీ మన వాతావరణం క్రికెట్కి మంచిగా అనుకూలిస్తుంది.
అంటే ముఖ్యంగా ఇక్కడ duleep trophy పెట్టడానికి కూడా బీసీసీఐ ఒక కారణం చూపించింది. అయితే అనంతపురం కరువు జిల్లా లాగా ఉంటుంది, ఎక్కువ వర్షాలు కూడా పడవు, అందుకే ఇక్కడ చూస్ చేసుకున్నామంట. ఎంత మాత్రం నిజమంటారు అది?
అదైతే ట్రూ అండి. జనరల్గా సెప్టెంబర్ అనేది మంచి మాన్సూన్ సీజన్. సో సెప్టెంబర్లో వాళ్ళు duleep trophy, ఎందుకంటే ఈసారి డొమెస్టిక్ క్యాలెండర్ అంతా కూడా దులీప్ ట్రోఫీతో స్టార్ట్ అవుతుంది. ఎగ్జాక్ట్గా అక్టోబర్లోనే రంజీ ట్రోఫీ గేమ్స్ అన్నీ స్టార్ట్ అవుతున్నాయి. సో సెప్టెంబర్లో మ్యాక్సిమం మన ఇండియాలో వెస్ట్ అండ్ ఈస్ట్ పార్ట్స్లో రైనీ సీజన్స్ ఉంటాయి. సో వాళ్ళు అనంతపూర్లో లోయెస్ట్ రైన్ఫాల్ అని చెప్పి, అంటే డ్రౌట్ అని కాదు కానీ మ్యాచ్లు ఎక్కువ డిస్టర్బ్ కాకోకుండా చేయాలనే ఉద్దేశంతో బీసీసీఐ అనంతపూర్ని సెలెక్ట్ చేయడం జరిగింది.
ఇక్కడికి ఇండియన్ ప్లేయర్స్ కూడా చాలామంది వస్తున్నారు. ఎవరెవరు ప్లేయర్స్ వస్తున్నారు ఏంటి అవి?
సో ప్రస్తుతానికైతే ఏబిసిడి టీమ్స్ నాలుగు టీమ్స్ రావాలి. కానీ ఒక మ్యాచ్ మనకి ఏబి మధ్య జరుగుతున్న మ్యాచ్ బెంగళూరు షిఫ్ట్ చేయడం జరిగింది. అది ఎందుకంటే నైన్టీన్త్ నుంచి బంగ్లాదేశ్ టెస్ట్ మ్యాచెస్ ఉన్నాయి. సో ఫస్ట్లో ఏ అండ్ బిలో ఎవరైతే పర్ఫామ్ చేస్తున్నారో వాళ్ళు A grade and B grade ప్లేయర్స్ని ఆ గ్రేడ్స్లో చేశారు. సో వాళ్ళలో ఎవరైతే సెలెక్ట్ కారో then Bangladesh test సిరీస్కి వాళ్ళంతా రావడం జరుగుతుంది. And then C and D జట్ల మధ్య జరిగే మ్యాచ్ని ఫస్ట్ మ్యాచ్ ఇక్కడ జరుగుతుంది. సో దాంట్లో శ్రేయస్ అయ్యర్, సూర్యకుమార్ యాదవ్ అండ్ then Ruturaj Gaikwad, మన ప్రసిద్ధ్ కృష్ణ, అలాగే ఎస్పెషల్లీ మన ఆంధ్రాకి చెందిన రికీ భుయ్ అండ్ కేఎస్ భరత్ కూడా ఆడడం జరుగుతుంది. సో వాళ్ళకి చిన్నప్పటి నుంచి వాళ్ళు ఇద్దరు కూడా అండర్ సిక్స్టీన్ ఏజ్ నుంచి అనంతపూర్లో ఆడడం జరుగుతుంది. సో వాళ్ళు వాళ్ళ టీంకి సంబంధించిన ప్లేయర్స్కి కానీ కోచెస్కి కానీ ఎస్పెషల్లీ చాలా గైడ్ చేయడం జరుగుతుంది.
ఇక ముఖ్యంగా అంటే ఎప్పుడు ఆంధ్రాలో క్రికెట్ మామూలుగా ఎప్పుడు వైజాగ్లోనే నేషనల్ ప్లేయర్స్ వచ్చి ఆడేవాళ్ళు, ఇప్పుడు ప్రస్తుతం అనంతపూర్లో ఆడుతున్నారు. అంటే ఇక్కడ ఉన్న సౌలభ్యాలు కానీ సౌకర్యాలు కానీ ఎలా ఉండబోతున్నాయి వాళ్ళందరికీ?
యా, జనరల్గా వైజాగ్లో ఎందుకుంటారంటే అంత సెటప్స్ ఉన్నాయి. లైక్ ప్లేయర్స్ కూడా త్రూ అవుట్ the season బిజీగా ఉంటారు. సో వాళ్ళు కూడా ట్రావెల్కి కానీ దీనికి అడ్జస్ట్ అవ్వడానికి వైజాగ్ అనేది మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి. లైక్ ఎయిర్పోర్ట్ విషయానికి వస్తే, అలాగే హోటల్స్ విషయానికి వస్తే. కానీ ఇప్పుడు బీసీసీఐ కూడా మంచి డెసిషన్ తీసుకుంది, లైక్ గ్రామాల్లో విస్తరించారు. ఎందుకంటే ఇప్పుడున్న మీరు ఇండియాలో చాలామంది ప్లేయర్స్ చిన్న గ్రామాల నుంచి సెలెక్ట్ అయిన వాళ్ళు. సో వాళ్ళకి అట్లాంటి ఉద్దేశం ఏం లేవు. బట్ ఎస్పెషల్లీ మన అనంతపూర్ మెయిన్ గ్రౌండ్లో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. లైక్ డ్రెస్సింగ్ రూమ్స్ తగ్గ వాళ్ళకి తగ్గట్టు ఉన్నాయి, అలాగే గ్రౌండ్స్ వాళ్ళకి తగ్గట్టు ఉన్నాయి. అండ్ then stands కూడా మెయిన్ గ్రౌండ్లో ఉన్నాయి. సెకండ్ గ్రౌండ్ ఒకటే ఈ ఛాలెంజ్ ఉండింది. ఈ ఛాలెంజ్ని మంచో సార్ అలాగే టీమ్ షాబుద్దీన్ కావచ్చు, మధు సార్ కావచ్చు, వీళ్ళందరూ కూడా మంచిగా డెసిషన్ తీసుకొని లైక్ వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లను లైక్ ఎస్పెషల్గా బీ గ్రౌండ్లో వాళ్ళ డ్రెస్సింగ్ రూమ్స్ కానీ వాళ్ళ సిట్టింగ్ ఏరియాస్ కానీ ఇవన్నీ చాలా క్షుణ్ణంగా ఆలోచించి మంచిగా డెవలప్ చేసినారు అనుకుంటున్నా. ఏ విధమైన వాళ్ళకి డిస్కంఫర్ట్ అనేది ఉండదని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
ఇక్కడ మీరు ఒకటి చెప్పారు, అంటే గ్రామాల్లో క్రీడా క్రీడాకారులను గుర్తించడానికి ఒక మంచి తరుణం. అంటే ఆర్డిటి కూడా రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ కింద ఆ గ్రామాల్లో ఉన్న ప్రతిభ ఉండి కూడా ముందుకు రాలేని పిల్లల్ని కూడా ఎక్కువ ఇక్కడ ఆర్డిటిలో చేర్పించుకొని వాళ్ళ ప్రతిభను నైపుణ్యాన్ని సానబెట్టి ముందుకు ఈ ట్రోఫీ ద్వారా కూడా ఈ పిల్లలకి ఏమైనా ఉపయోగపడుతుంది అంటారు ఇక్కడ?
ఎస్పెషల్లీ లైక్ దాని ఉద్దేశంతోనే ఆర్గనైజింగ్ కమిటీ కావచ్చు, లైక్ మాన్సర్ కావచ్చు, ఇతర ఆర్గనైజింగ్ సభ్యులు అంతా కూడా ఎస్పెషల్లీ టికెట్స్ లేకోకుండా ప్లేయర్లకి అందరికీ కూడా ఫ్రీగా ఎంట్రీ ఇవ్వడం జరుగుతుంది. ప్లేయర్స్ అనే కాదు, లైక్ ఫార్మర్ ప్లేయర్స్ కావచ్చు, ప్రజెంట్ ప్లేయర్స్ కావచ్చు, లైక్ క్రీడాభిమానులు కావచ్చు. మీ ప్రకారంగా లైక్ ప్లేయర్స్కి ఎస్పెషల్లీ ఎట్లా ఉపయోగపడుతుంది అంటే, ఇప్పుడు మేము ఆడే రోజుల్లో మేమంతా కూడా టీవీ చూసి ఆడి నేర్చుకున్న సందర్భాలు ఉన్నాయి. సో ఇలా అట్లాంటిది లైక్ ఒక ఇంటర్నేషనల్ ప్లేయర్స్ దగ్గర నుంచి ఆడడం వల్ల సో మన యంగ్ యంగ్ ప్లేయర్స్ వాళ్ళని విట్నెస్ చేయొచ్చు. ఏ విధంగా మ్యాచ్ ముందు ఏ విధంగా ఫిట్నెస్ చేస్తారు, మ్యాచ్ ఆడే టైంలో లైక్ బ్యాటింగ్ పోయే ముందు ఏ విధంగా ప్రిపేర్ అవుతారు, సో మ్యాచ్ డ్యూరింగ్ ఇన్నింగ్స్ ఆడేటప్పుడు ఏ విధంగా వాళ్ళని ఇన్నింగ్స్ బిల్డ్ చేయడం జరుగుతుంది, అలాగే మ్యాచ్ అయిపోయినాక వార్మ్ డౌన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళు ఎలాగ ప్రిపేర్ అవుతుంది అనేది వెరీ క్లోజ్గా అబ్జర్వ్ చేయొచ్చు. కాబట్టి చాలామంది ప్లేయర్స్కి ఇది ఒక చక్కగా ఉపయోగపడుతుంది అనుకుంటా. దాంట్లో ఉద్దేశం నేను ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను. లైక్ కేఎస్ భరత్ ఈరోజు ఇండియాకి వికెట్ కీపింగ్ చేస్తాడు, అలాంటి ప్లేయర్. సో ఆయన చిన్న రోజుల్లో లైక్ బాల్ బాయ్గా చేశాడు. సో బాల్ బాయ్గా వైజాగ్లో చూసి నేర్చుకోవడం వల్లనే ఈరోజు ఇంత స్థాయికి ఎదిగాడు. సో అట్లాంటిది వాళ్ళు డిఫరెంట్ కోచెస్తో పాస్ ఆన్ కావచ్చు, లేదా ఒక క్లోజ్గా చూస్తారు కాబట్టి ఇది ప్లేయర్ పరంగా చాలా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను.
Okay, thank you. ఇది ఇక్కడ చెప్తున్న కోచ్లు కావచ్చు, బీసీసీఐ పిచ్ క్రికెటర్లు కూడా చెప్తున్న పరిస్థితి. అయితే ఆ అనంతపురంలోని ఆర్డిటి స్టేడియంలో ఆ నేషనల్ ప్లేయర్స్ ఆడడానికి అన్ని సౌకర్యాలు వెలుసు వెసులుబాట్లు కూడా ఇక్కడ ఉన్నాయని, ఏ గ్రౌండ్లో అన్ని వెసులుబాట్లు ఉన్నాయి, బి గ్రౌండ్లో కూడా వారికి సంబంధించి అన్ని సౌకర్యాలను కల్పించేందుకు ముందుకు వెళ్తున్నామని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి. నేను మీ రవితేజ, ABP Desam, అనంతపురం.